Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మా ఇంట్లో వచ్చేసి మేము మైసూర్ బోండాలు చేసుకుంటున్నాము. నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. కాకపోతే ఏంటంటే ఈ పిండి నైటే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో సాల్ట్, ఆనియన్స్ అవన్నీ వేసి, ఆనియన్ వేసి చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ వేసుకొని చేస్తే బాగుంటుందని. ఇదిగోండి, పిండి అయితే రాత్రే కలిపి పెట్టుకున్నా. ఇందులోనే మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి లైట్గా. ఇంకా ఇవన్నీ ఇట్లా వేసేసుకున్నా. ఇందులోనే కొంచెం వంట సోడా, ఇందులోనే కొంచెం ఉప్పు. ఎట్లాగో మనం చట్నీ వేసుకుంటాం కాబట్టి చట్నీలకు ఉంటుంది, అందుకని కొంచెం కొంచెం వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. అంటే కొంతమంది రవ్వ కూడా వేసుకుంటారు. అంటే రవ్వతో కూడా వేయచ్చు. రవ్వ మైదాపిండి, ఇడ్లీ రవ్వ మైదాపిండి కలిపి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ మైదాపిండి కలిపిన. మైదాపిండి, లైట్గా జీలకర్ర, ఏమంటారు ఇంకా పెరుగు వేసి మంచిగా కలుపుకున్నాను అనమాట. కలిపి రాత్రే పెట్టేసుకున్నా. ఇప్పుడు కొంచెం సోడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఇష్టం, ఆనియన్స్ అవైతే ఇష్టం, మన ఇష్టము, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నాకైతే ఆనియన్స్ ఉంటేనే బాగా అనిపిస్తాయి కాబట్టి నేనైతే ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా పిండి చూసిర్రు కదా ఎట్లా ఉండాలి, ఇట్లా జస్ట్ చేయి నుండి జారేటట్టు ఉంటే సరిపోతుంది. రైట్, ఫస్ట్ కొంచెం పిండి వేసుకొని చూద్దాము ఆయిల్ వేడైందో లేదో. ఆయిల్ అయితే వేడైపోయింది. అట్లా లేచింది అనుకో కరెక్ట్గా ఉప్పు కారం కరెక్ట్ ఉప్పు కారం వచ్చి ఉప్పు కానీ సోడా కానీ కరెక్ట్గా సరిపోతే అట్లా పైనకి వస్తుంది. ఉప్పు కానీ సోడా కానీ తక్కువ అయితే అట్లా పైకి రాదన్నమాట. ఇప్పుడైతే బొండా వేసేసుకుంటున్నాను నేను.
చట్నీ ఏం చేస్తున్నావు అంటే ఇలా
పుట్నాల చట్నీ.
ఒక్కదానిలో నాలుగు.
బోండాలు చూడండి ఎట్లా వచ్చినాయో. సో దాన్ని టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని, గ్యాస్ సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఎందుకంటే ఆయిల్ వేడి అయిపోయింది అనుకో, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. అందుకని వేసేటప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మళ్ళీ వేసుకోండి.
ఇప్పుడు ఏం చేస్తున్నావు ఆంటీ?
చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఇగో పుట్నాలు అయితే తీసుకుంటున్నా. ఆ బోండాలు వేడచ్చి మంచిగా కాలేలోపు కొన్ని పుట్నాలు, అందులోనే కారంకి సరిపడా మిర్చి, అందులోనే
బోండాలు అయితే
కొత్తిమీర, జీలకర్ర, చింతపండు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఇట్లానే వేసుకుంటున్నా. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇది మిక్సీ పట్టేసుకోండి. దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తాలింపు వేసుకున్నా సరే, వేసుకోకున్నా సరే. పుట్నాల చట్నీ. దీన్ని తర్వాత తాలింపు వేసేసుకోవడం. బోండాలు అయితే మంచిగా
కాలినాయి.
ఎండ వస్తుంది ఇప్పుడు. పొద్దున్న ఫుల్ వర్షం పడ్డది.
ఎన్ని గంటలకి?
7:30కి.
నలవలే.
ఇదిగోండి చూడండి మన బోండా. వర్షం పడుతుందని చెప్పి వేడి వేడిగా బోండాలు వేస్తున్నా. అసలు బోండా రేపేద్దాం అనుకున్నా, కానీ ఇక బయట వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడుతుందని చెప్పి ఇప్పుడే వేస్తున్నా. ఇక కొంచెం ఆయిల్ వేడైపోయింది. సెకండ్ రౌండ్ బోండాలు అయితే వేసేసుకున్నాం.
సెకండ్ రౌండ్లో ఎన్ని వేసినావు అంటే? ఫస్ట్ రౌండ్లో 7 వేసినావు.
మైదాపిండే కదా, కొంచెం చేతికి అట్లనే అంటుకుంటుంది.
బోండాల వాసన వస్తుంది.
బోండాలు బోండాల వాసన రాకపోతే ఏ వాసన వస్తుంది గుండు? అయితే ఇది టర్న్ చేసేసుకో.
టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ మంచిగా కాల్చుకొని మంచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో కామెంట్స్ చేయండి. మళ్ళీ థర్డ్ రౌండ్ బొండాలు వేసేసుకుందాం.
పిండి అయితే అయిపోయింది.
ఆ ఒక్క బొండా అయితే వేసేద్దాం.
ఒక బోండా అవుతుందంట పిండితో అయిపోయింది.
ఓయ్, చూడండి, నేనైతే తింటున్నా, నాకు ఆకలి అవుతుంది. పుట్నాలు పల్లీలు కలిపేసినాం, ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి, బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.